ఇక జొన్న రవ్వ ఇడ్లీ నైట్ అయితే కలిపి పెట్టాను. జొన్న రవ్వ పట్టి మన మినపప్పు కూడా పట్టేసి ఇట్లా కలిపి నైట్ కలిపి పెడితే తెల్లారి వరకు ఇట్లా నాని మంచిగా ఇడ్లీ రవ్వ లాగానే ఉబ్బుతుంది. ఇప్పుడు ఇది ఇడ్లీలల్లో గిన్నెలలో వేస్తాం. ఇలా ఇడ్లీలు దోశలు తింటే ఇప్పుడు ఫ్లాట్ వస్తున్నాయి, బాగా బాడీలు వస్తున్నాయి, తినద్దు షుగర్లు వస్తున్నాయి అంటారు. కాబట్టి ఇట్లా మనం జొన్న రవ్వ చేసుకొని ఇడ్లీ చేసుకొని తింటే చలవ, ఎండాకాలం బాడీలు కూడా రాకుండా మంచిగా ఉంటుంది. ఇట్లా మనం మధ్యలో మధ్యలో జొన్న ఇడ్లీ, జొన్న దోశ, జొన్న ఉప్మా, గడక, ఎక్కువ జొన్నలు మనం కనుక వాడితే మన బాడీ కూడా నీరు అనేది రాకుండా మంచిగా ఉంటుంది. హెల్త్కి కూడా మంచిది ఇది. ఫిట్నెస్కి కూడా గట్టిగా ఉంటుంది అన్నట్టు బాడీ కూడా. జొన్నలు అనేటివి తింటే వెనకటి వాళ్ళు జొన్నలు తినే అంత గట్టిగా ఉన్నారు, వాళ్ళకి ఏ మందులు లేవు, ఏ నొప్పులు లేవు ఇప్పటికి కూడా. వాటర్ అయితే అయిపోయినాయి, ఇందులో పెడదాం. సేమ్ మన ఇడ్లీ ప్రాసెసే, టేస్ట్ అయితే బాగుంటాయి ఇవి ఇడ్లీ. ఇడ్లీ అయితే రెడీ. ఇట్లా ఉడకాలి, మెత్తగా ఉడికిపోయినాయి. మన సేమ్ ఇడ్లీ ప్రాసెస్ అన్నా కదా, మెత్తగా అయితే ఉడికిపోయినాయి. చట్నీ, పల్లి చట్నీ. ఇక జొన్న ఇడ్లీ ఇట్లా మంచిగా పువ్వు లెక్క వస్తుంది, మంచిగా ఉడుకుడు కూడా మంచిగా ఉడుకుతుంది. పల్లి చట్నీ తిను, టేస్ట్ చూడు. ఉడికిందా ఇడ్లీ?
బాగుంది.
ఉడికిందా మంచిగా?
ఉడికింది.
అట్లా ఇడ్లీ లాగానే పెడితే మంచిగా ఉడుకుతుంది. మనం సన్నగా పట్టుకోవాలి రవ్వ అనేది, దొడ్డు కాకుండా సన్నగా పట్టుకుంటే మన ఇడ్లీ సూపర్ ఉంటుంది. తెల్ల జొన్న రవ్వ ఇడ్లీ పొద్దున మాకు బ్రేక్ఫాస్ట్. గడక గడకలో ఇట్లా సల్ల వేసుకొని కలుపుకొని తాగితే టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది. ఉల్లిగడ్డ పక్కకు అంచుకు పెట్టుకొని ఇలా కలుపుకోవాలి. గడక అయితే సల్లల మంచిగా ఉంటుంది గడక. మనం డైలీ ఒక ముద్ద అయినా ఇట్లా సల్లల కలుపుకొని తింటే మంచిది. ఇట్లా ఉల్లిపాయ కూడా అంచులు పెట్టుకొని మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. కలుపుకొని సూపర్ టేస్ట్ ఉంటుంది. ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కూడా కొరుక్కుంటే మంచిగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.